భగవద్గీత పారాయణం. గానం వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
గీతా మాహాత్మ్యము వరాహ పురాణాంతర్గతమైన శ్లోకాలు అనుసంధానం చేసుకుందాం. గీతాయాః శ్లోకదశకం సప్తపంచచతుష్టయం ద్వౌ త్రీనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేన్నరః. గీతలో 10 శ్లోకాలు గాని, 7 గాని, 5 గాని, 4 గాని, 3 గాని, 2 గాని, 1 గాని, దానిలో సగం గాని జీవితంలో ఒక్కసారైనా పఠించిన మానవుడు చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం గీతాపాఠ సమాయుక్తః మృతో మానుషతాం వ్రజేత్. 10,000 ఏళ్లపాటు చంద్రలోకంలో ఖాయంగా ఉంటాడు, అనగా పితృలోకంలో ఖాయంగా ఉంటాడు. ఈ గీతా పఠన మహిమ వల్ల అక్కడ మరణించినప్పుడు మళ్లీ మానవ జన్మనే పొందుతాడు. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమా గీతేత్యుచ్చార సంయుక్తః మ్రియమాణో గతిం లభేత్.
ఈ జన్మలో అతడు మళ్లీ గీతాభ్యాసం చేసి ఉత్తమమైన ముక్తిని అందుకుంటాడు. మరణ సమయంలో గీతా గీతా అని ఉచ్చరించినవాడు ఉత్తమ గతినే పొందుతాడు. గీతార్థశ్రవణాసక్తః మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. భగవద్గీత యొక్క అర్థాన్ని ఆసక్తితో తెలుసుకునేవాడు మహాపాపాలు చేసినవాడైనప్పటికీ వైకుంఠం చేరి విష్ణుమూర్తితో కలిసి ఆనందిస్తాడు. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయః దేహాంతే పరమం పదం. విహిత కర్మలను విస్తారంగా చేసి గీత యొక్క అర్థాన్ని నిత్యము ధ్యానం చేసినట్లయితే అతడు జీవన్ముక్తుడే అని నీవు తెలుసుకోవాలి. దేహం రాలిపోయినాక అతడు పరమపదాన్నే పొందుతాడు.
భగవద్గీతా పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ్ ప్రసాద్. నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు. పర్యవేక్షణ శ్రీ బి వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. వివరాలకు 08645272728. సెల్ నంబర్ 9397874777. భగవద్గీత పారాయణం రేపు ఉదయం ఇదే సమయానికి వినవచ్చు.